బాహ్య శౌచము అంటే బయట ఉండేటటువంటి శుచిత్వం, శరీరాన్ని శుచిగా ఉంచుకోవడం. నిజానికి లోకంలో అందము అన్న మాటకు అర్థం ఏమిటంటే శుభ్రముగా ఉండుట. శుభ్రముగా ఉన్నవారు ఎవరో వారే అందగాడు. అందమన్న మాటకి పర్యాయ పదం ఎక్కడుంది నాకు చెప్పండి? అందము అన్న మాటకి ఖచ్చితమైన అర్థం ఏముంది? నా కంటికి అందంగా కనపడింది మీ కంటికి అందంగా కనపడకపోవచ్చు. ఒక కాలంలో అందంగా కనపడింది వేరొక కాలంలో అందంగా కనపడకపోవచ్చు. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమీషత్ కాలసర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటారు. కాలము ఎంత గొప్ప అందాన్నైనా సరే ఆ తన నడకలో విరూపం చేసి పారేస్తుంది. ఒక వయస్సులో ఒకప్పుడు ఎంతో అందంగా కనపడిన రూపం ఓ నలభై ఏళ్ళ తర్వాతో యాభై ఏళ్ల తర్వాతో ఆ అందం లేకపోవచ్చు. ఒకప్పుడు ఏ పుస్తకం ఆధారం లేకుండా గంటల గంటలు మాట్లాడిన వ్యక్తి ఒక వయసు దాటిపోయిన తర్వాత చెప్పిన పద్యమే చెప్తుంటే, చెప్పిన మాటే చెప్తుంటే వెనక నుంచి కొడుకొచ్చి, నాన్నగారు మీరు ఇది చెప్పేశారు, మీరు మళ్ళీ రెండో మాట చెప్పారు, మళ్ళీ మూడో మాట చెప్తున్నారు, అదే చెప్తున్నాను నాన్నగారు అంటే, నాన్నగారు వెనక్కి తిరిగి కొడుకు వంక చూసి ఇది చెప్పేశానంటున్నాడు, చెప్పానా అని ఆయన అంటే సభలో ఉన్న వాళ్ళందరూ కళ్ళొత్తుకోవడం నేను చూశా. పుస్తకం లేకుండా ఇన్ని చెప్పిన మహానుభావుడు ఇవాళ ఒక శ్లోకం చెప్పింది మళ్ళీ చెప్తున్నానని ఆయనకి జ్ఞాపకం లేదు, మళ్ళీ అదే చెప్తున్నారు. అంటే ఏమైంది ఆ ధారణాశక్తి ఇంకిపోయింది, ఏమైంది ఆ అందం ఆవిరైపోయింది. మాకురు ధన జన యవ్వన గర్వం, ధనమున్నదన్న గర్వం, నా వెనక జనమున్నారన్న గర్వం, నా వెన నాకు యవ్వనముందన్న గర్వం, హరతి నిమీషత్కాల సర్వం, కాలము ఒక్క నిమిషంలో లాగి పారేయగలదు. మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటారు శంకరులు. ఎంత మాయాస్వరూపమో తెలుసుకొని బ్రహ్మ సత్యమని గుర్తెరిగి దాని కొరకు సాధన చేయమంటారు.